TV95 న్యూస్కి స్వాగతం. స్వచ్ఛ కందుకూరుగా మార్చడమే నా లక్ష్యం. కందుకూరు పట్టణంలోని గుర్రంవారిపాలెం డంపింగ్ యార్డు వద్ద మంగళవారం ఘన వ్యర్థాల బయోమైనింగ్ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు పట్టణ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఎన్నో దశాబ్దాలుగా పట్టణ ప్రజలను ఇబ్బంది పెడుతున్న డంపింగ్ యార్డు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతున్నట్లు చెప్పారు. ఘన వ్యర్థాల బయోమైనింగ్ ప్రక్రియ ద్వారా చెత్తను రీసైక్లింగ్ చేసి త్వరలోనే ఇక్కడ నుంచి చెత్తను పూర్తిగా తీసివేసేలా పనులు ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం డంపింగ్ యార్డు సమస్య గురించి అసలు పట్టించుకోలేదని, ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నా వారికి జాలి కలగలేదని నాగేశ్వరరావు విమర్శించారు. ఎన్నికలకు ముందు ఇంటింటికి తాను వెళ్లినప్పుడు ప్రజలు డంపింగ్ యార్డు సమస్య గురించి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యకు పరిష్కారం చూపుతానని అప్పుడే హామీ ఇచ్చానన్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కందుకూరు వచ్చినప్పుడు కూడా ఇదే సమస్యపై హామీ ఇచ్చారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని చెత్త రీసైక్లింగ్ కార్యక్రమం వేగంగా జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలోని మొత్తం 120 మున్సిపాలిటీలో మొదటిగా 40 మున్సిపాలిటీల్లో ఈ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను ప్రారంభించారని, వాటిలో కందుకూరు కూడా ఉందన్నారు. సమస్య పరిష్కారానికి సహకరించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణకి కందుకూరు పట్టణ ప్రజల తరపున ఎమ్మెల్యే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఎవరెన్ని అవాంతరాలు సృష్టించినా కందుకూరు పట్టణంలో అభివృద్ధి విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని, ప్రజలే తమకు సుప్రీం అని, బ్లాక్ మెయిల్ రాజకీయాలకు కాలం చెల్లిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు చెప్పారు. ప్రజలకు సేవ చేయడానికి తాను రాజకీయాల్లోకి వచ్చామని అన్నారు. కందుకూరులో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక వైసీపీ నేతలు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, జగన్ పత్రిక సాక్షిలో అసత్యాలు రాయిస్తున్నారని ఎమ్మెల్యే నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్ల కాలంలో మున్సిపాలిటీలో ఎంత అభివృద్ధి జరిగిందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో ఎంత అభివృద్ధి జరుగుతుందో ప్రజలు గమనిస్తున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, municipal DE Ganapathi, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, అన్ని వార్డు అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ లెగసీ వేస్ట్ ప్రాసెస్ యూనిట్ ఈరోజు మన కందుకూరు మున్సిపాలిటీలో ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన కందుకూరు పట్టణంలో నేనైతే ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నా. గత దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ సమస్య మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సాయంత్రం 5 తర్వాత పొగతో ఈ ప్రాంతం అంతా ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనందరం కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడం, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎండీ గారు పట్టాభి గారు కూడా మన ప్రాంతం ఈ డంపింగ్ యార్డ్ చూడడం, ఇది కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో కందుకూరు మున్సిపాలిటీని పెట్టాలని చెప్పి గౌరవ మంత్రి గారిని మేము కోరడం, దానికి ఆయన 120 మున్సిపాలిటీలో 40 మున్సిపాలిటీలు స్టార్ట్ చేస్తే ఈ లెగసీ వేస్ట్ ప్రాసెస్ దాంట్లో మన కందుకూరుని చేర్చినందుకు గౌరవ మంత్రి గారికి కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. గత దశాబ్దాల కాలం నుంచి ఈ మున్సిపాలిటీ డెవలప్మెంటు, ఈ సంవత్సర కాలంలో ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ను కూడా కంపేర్ చేసుకోవాలని చెప్పి పత్రికా సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా ఒక సోదరుడుగా మీకు అందరికి కూడా చెబుతా ఉన్నా. ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కందుకూరు అభివృద్ధికి అనేక అడ్డంకులు, ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీకు తెలుసు. ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా నిరోధించాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా పని ముందుకు పోనీయకుండా చేయాలన్న ఆలోచనతో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కాలం సమాధానం చెప్పుద్దు వాళ్ళందరికీ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న సాక్షి పేపర్లో చూశారు ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు అని వాళ్ళు హెచ్సిఎం గారి గురించి కూడా ఏదో రాయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, గత 5 సంవత్సరాల్లో మీకు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఈ సంవత్సర కాలంలో నేను ఒకటే చెబుతున్నా, ఇంక్లూడింగ్ పేపర్తో సహా మీకు ఇస్తా, 32 కోట్ల రూపాయలతో కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేశాం ఈ సంవత్సర కాలంలో. మీరు 5 సంవత్సరాల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఒకసారి సాక్షి పేపర్, ఆ చెత్త పేపర్ నేను అడుగుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నా అంటే, మనం ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు దానికి కనీసం మున్సిపాలిటీకి రంగులు కూడా వేయలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందుకూరు మున్సిపాలిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, సెంట్రల్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, కందుకూరుకి ఏ విధంగా గుర్తింపు తేవాలని చెప్పి మేము కష్టపడతా ఉంటే దాన్ని కూడా ఓర్చుకోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు కందుకూరు అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు, ఎవరు కందుకూరు అభివృద్ధి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏవో మాటలు చెప్పి అదవుతుందా ఇదవుతుందా, కంపల్సరిగా ఏవైతే చెప్పారో మా నాయకుడు అన్ని కంటిన్యూషన్ సూపర్ 6లో ఏవైతే చెప్పాడో మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని తూచా తప్పకుండా చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అన్ని వ్యవస్థల్లో ఏ విధమైన మార్పులు వచ్చినాయో ఈ నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో చేశామంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. నిన్న అన్నదాత సుఖీభవ ప్రతి రైతు అకౌంట్లో ఏదైతే చెప్పామో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇమీడియట్గా వేయడం కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే వృద్ధులకి 4,000 రూపాయల పెన్షన్ కానీ, ఇవన్నీ ఏవైతే గ్యాస్ కనెక్షన్లు, రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందని చెప్పి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు 26,000 టన్నులకే ఈ లెగసీ వేస్ట్ కాంట్రాక్ట్ 2 కోట్ల చిల్లర, 2 కోట్ల 2,40,00,000తో ఈ 26,000 టన్నులు, రిమైనింగ్గా 70,000 టన్నులు ఉందని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఒక అంచనాకు వచ్చారు. గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా. రిమైనింగ్ ఇది కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ మిషన్లు అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తామని చెప్పి గౌరవ మంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఇంత నేను last door to door campaign చేసేటప్పుడు మన పోతురాజుమెట్ట ఏరియాలో చూస్తూ ఉంటే వర్షం కాలంలో ఆ స్మెల్ చూస్తూ ఉంటే ఎస్సీ కాలనీ సోదరులు చెప్పేవాళ్ళు, ఇది ఎప్పుడు పోద్దయ్యా మాకు అని చెప్తే నేను తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత నాకు చేతైన వరకు ఈ ప్రాంతం నుంచి డంపింగ్ యార్డ్ని తరలిస్తానని చెప్పా. ఆ మాట కట్టుబడే ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. రకరకాలుగా చెప్పుకోవచ్చు, కమిట్మెంట్ ఉండాలి. ఏదైనా ఒక చేయాలనుకుంటే కష్టం నష్టం ముందుకు పోయే ఆలోచనతో నేను ముందుకు పోతా ఉన్నా. ఎవరిన్ని అబద్ధాలు చెప్పినా కందుకూరు ప్రజలు నమ్మరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సాక్షి పేపర్, ఈ వైసీపీ నాయకులు కూడా అభివృద్ధి మీ కళ్ళు కనపడకపోతే మేము మీకు పేపర్లో వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి కందుకూరు నియోజకవర్గానికి, కందుకూరు పట్టణానికి. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తను, అంటే ఎన్ని సంవత్సరాలు అనేక మంది పరిపాలించి చెత్తను పేరబెడితే ఇప్పుడు వచ్చిన మన నాయకుడు అభివృద్ధికి తొలిమెట్టేస్తా కందుకూరు మధ్యలో ఉన్న ఈ చెత్తను త్వరితగతిన ఎంత తొందరగా అయితే అంత తొందరగా బయటికి తీసుకోవడానికి అనేక సన్నాహాలు చేసి ఈరోజు ఆ మిషన్ తీసుకొచ్చి గంటకు ఒక 50 టన్నులు, అంటే ఇక్కడ 1,00,000 టన్నుల క్వాంటిటీ స్టాక్ ఉంది. ఈ 1,00,000 టన్నుల్ని గంటకు ఒక 50 టన్నుల వేగంతో దాన్ని రీసైక్లింగ్ చేసి దీన్ని బయటకు పంపించే కార్యక్రమం వేగవంతంగా చేస్తున్నారు. ఇంతటి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టిన మా ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా కందుకూరు పట్టణ ప్రజలందరి తరఫున, ఈ ప్రాంత వాసుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అభివృద్ధిలో తొలిమెట్టుగా ఈ కార్యక్రమం పట్టణంలో చేపడుతున్నారు. అభివృద్ధికి పనికొచ్చే పనులు, రోడ్డు డివైడర్లు కానీ అనేక కార్యక్రమాలు చేపట్టడంలో ముందు వరుసలో, రాష్ట్రం మొత్తంలో కందుకూరు ముందు వరుసలో ఉందని తెలియజేసుకోవడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న మా ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కందుకూరు పట్టణంలోని ఎన్నో సంవత్సరాలు, కనీసం 25 సంవత్సరాల నుంచి పేరకపోయిన చెత్తని రీసైక్లింగ్ ద్వారా బయట వైపుకు తీసుకెళ్ళటానికి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు పెద్ద ప్రోగ్రాన్ని ఈరోజు మన కందుకూరు పట్టణంలో చేస్తున్నాడు. దీనివల్ల సుమారు 5 వార్డుల ప్రజలకి దోమలు, మురికి సంబంధించిన వ్యవహారం లేకుండా సంతోషంగా ఉంటారు ఈ రోజు నుంచి. దీనివల్ల సీజన్ వచ్చేలకే జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఈ విధంగా రావటం వల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ డంపింగ్ యార్డ్ పోవటం వల్ల సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇక్కడ డంపింగ్ యార్డ్ క్లియరెన్స్ జరుగుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి జనాలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ అల్లాడిపోతున్నారు. ఈ రోజు ఈ డంపింగ్ యార్డుకి ఈ జనాల మొత్తానికి మోక్షం కలిగించిన మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.